మహిళలకు సంక్షేమ దగ్గర వేస్తూ మైదానందరిని మూడి స్కూల్గా చేస్తూ చాలా సంతోషం మన ఇందిర మహిళా శక్తి సంబరాల్లో చేసుకుంటున్నటువంటి పునాన్పై గ్రామానికి అత్ర మండల నాయకులు అదేవిధంగా కొమ్మర్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గవర్నర్ పెద్దలు మనందరి మనందరికీ ఆప బాంధవాళ్ళం చాలా సంతోషకరమైన విషయం దీనికంతా కృషి మండల నాయకులు అందరూ చేతుడు ఉండడం వల్ల ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ పదరా పత్రి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తా ముగిస్తున్నాను మండలం గత పది సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమం మా మండల నాయకులు ఎంతో రిక్వెస్ట్ చేసి రావాలి అన్న మన ప్రభుత్వ పథకాలను ఎక్స్ ఎక్స్ప్లెషన్ చేసిన భాగంగా మీ పాత్ర ఉండాలా కొన్ని ప్రతి ఒక్క మహిళ సంగతి సభ్యులకు రైతులకు యువతకు ఏ విధంగా మోటివేషన్ చేస్తున్నావో అదేవిధంగా రావాలని చెప్పేసి గవర్నర్ స్వామి గారు నమస్కారం ఈరోజు ఇందిరా మహిళ శక్తి సామరంలో భాగంగా భీమగల్ మండల్ రెండు గ్రామానికి రావడం జరిగింది ఇక్కడ మరి మహిళా సంఘాల మహిళల ద్వారా మరి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈరోజు ఏదైతే పావుల వడ్డీ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల నలభై నాలుగు రిలీజ్ చేసినట్టు ఈ ప్రభుత్వం దాంట్లో భాగంగా మా భీమగల్ మండలానికి ఒక కోటి యాభై లక్షలు యాభై తొమ్మిది లక్షల రూపాయల మరి పావుల వడ్డీ మరి మాకు రావడం జరిగింది అందులో భాగంగా ఈ కుంగనపేట గ్రామానికి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల పావుల వడ్డీ రావడం జరిగింది ఈ పావుల వడ్డీని మరి ఇచ్చినటువంటి ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా బాల్కొండ కాన్సెంట్ తరపున భీమగల్ మండలం తరఫున పునంతపేట మహిళా సోదరి సోదరు మండలం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి రేవంత్ రెడ్డి గారు మరి ఏ అయితే ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాడు ఇది ప్రజా పాలన ప్రజల ప పక్షాన్ని నిలబడి మరి ప్రజల సంక్షేమ తన సంక్షేమంగా మరి ముందుకు చూస్తున్నటువంటి మరి రేవంత్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మరి ఇంకా ముఖ్యంగా ఇందిరామ్మ ఇల్లు అయితే చాలా చక్కగా ప్రతి పేదోళ్ళు మరి ఇండ్లలో ఉండాలా ప్రతి ఒక్కళ్ళ యొక్క కళ తనకొక సొంత ఇల్లు ఉండాలన్నటువంటి పేదోడి కళను ఇలా నెరవేరుస్తున్నటువంటి రేవతన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరి ముఖ్యంగా ఇలా పేదోళ్ళందరూ సన్న బియ్యం తింటా ఉన్నారు మరి అందరికీ ఇంటింటికి రేషన్ కార్డులు కూడా మరి పూర్తి రావడం జరుగుతున్నది అన్నగారు చెప్పినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ గ్రామ తరఫున గ్రామ మహిళల తరఫున ప్రత్యేకటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమంలో పాల్పరచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తున్నాను జై సాంప్రదాయ భాగంగా మనంపేట గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు స్వామి గారికి మాజీ మున్సిపల్ చైర్మన్ మాజీ ఎంపీపీ గణేష్ నదన్న గారికి టౌన్ ప్రాజెక్టు జేడి నరన్న గారికి కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పుట్ట రక్షణ గారికి ఎస్సీసీఎల్ అధ్యక్షులు మన అన్న అనంత గారికి మరియు ఓపిసిఎల్ అధ్యక్షులు మన నరేష్ గారికి శ్రీనన్న గారికి మరియు వేదిక పడినటువంటి నా మొట్టంలో జ్ఞాపకం వచ్చేది తమ్ముడు సురేష్ ఇప్పుడు కాదు గత పద్దెనిమిది అంటే అన్న శ్రీనన్న గారితో నేను ఏదైతే ఉన్నలో నాతో పాటు మరి నా అడలో అన్నేస్తూ మరి అన్ని విధాలుగా పాటి పరగా కావచ్చు లేకుంటే సునీలన్న కార్యక్రమాలు కావచ్చు అట్లు నా తోడోలో ఉన్నటువంటి మరి సురేష్ సురేష్ గారికి మరి ఇంకా వేదికపై ప్రతి ఒక్కరికి పేరు పేరున మళ్ళీ కార్యక్రమంలో పాల్పడుతున్న అందరికీ పేరు పేరున వందనం సులువు వందనం ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మనం ఎన్నో సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్నాం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటూ పోతూ ఉన్నాం మరి ఎన్నికల సమయం లోపల కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో ప్రతి హామీ నిర్వహిస్తూ ప్రతి ఆమె నిర్ణయిస్తూ ముందుకు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యంగా ఇప్పుడు పెద్దలందరూ అన్ని విషయాలు చెప్పడం జరిగింది మహిళల పట్ల మహిళల పట్ల మహిళలను పోటీ మారిని మహిళలను పోటీ సరి చేస్తా అని చెప్పి ఆ రోజు ఎన్నికలను చెప్పడం జరిగిందామా మరి కోటి మంది మహిళలను చేస్తున్నటువంటి ఆ మాట నిలబెట్టుకోవడానికి ఏ కార్యక్రమం తీసుకున్నా మహిళల ద్వారా తీసుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి జీవితారు మరి ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పినట్టు ఇందిరాగాంధీ వచ్చినాయి గతంలోపల మన పేతల నాయకురాలు ఇందిరాగాంధీ గారు మరి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆమె ఒక నినాదం తీసింది చూడు గుడ్డ అంటే భారతదేశానికి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ నిదాన్ని తీసుకొని భారతదేశంలో ప్రతి కుటుంబము భారతదేశంలో తీసుకున్న ప్రతి కుటుంబ సభ్యులు ఎవరు కూడా తిండి లేక ఉండదు పట్టలేక ఉండద్దు ఇల్లు లేక ఉండదు అన్నటువంటి గొప్ప సంకల్పము ఆ రోజు వారు జరిగింది అందులో భాగంగా తెలంగాణ కోసం నీళ్లు నిధులు నిర్మాత గురించి కొట్టాలి కుట్టా తెచ్చుకున్నటువంటి తెలంగాణలో గత ప్రభుత్వం సమస్యలు పరిపాలించింది మరి ఆ ప్రభుత్వం ఏం కావచ్చింది మనకు ఇంటింటికి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా కట్టించిందా డబల్ బెడ్రూమ్ కట్టించిందా డబుల్ బెడ్రూమ్ ఎవరికి లక్షలే ఎవరికి రాలేవు నాటి ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి గారు ఇంద్రమ్మ ఇల్లు ఇంద్రమ్మ పాటించి ఇంద్రామ్ బిల్లు కట్టించింది వాళ్ళు కట్ట ఇల్లు తప్ప వాళ్ళు పాట తప్ప ఇప్పటికీ ఒక ఊర్లో ఒక పాటించినటువంటి దాఖలాలు లేవు ఇల్లు ఇచ్చినటువంటి దాఖలు లేవు గత ప్రభుత్వం వాళ్ళు ఎంత కోసం ఒక్కసారి ఆలోచించండి అక్క పెద్ద తల్లలు పెద్దమ్మలు చిన్నమ్మలు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం అట్లాగే ఈ పెద్ద కార్యక్రమానికి పిలవగానే ఎన్నో పాలున్నా ఎంతో బిజీగా ఉన్న అన్ని కార్యక్రమాలను పక్కన పెట్టేసి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కమ్మర్పెల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దలు పాలప్ప నర్సన్న గారికి భీమగల్ మాజీ మున్సిపల్ చైర్మన్ అట్లాగే మాజీ ఎంపీపీ కన్నెసురేంద్రన్న గారికి భీమగల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్వామి గారికి టౌన్ ప్రెసిడెంట్ జేజ నరసన్న గారికి ఎస్సీసీఎల్ అధ్యక్షులు అన్న గారికి బీసీసీఎల్ అధ్యక్షులు కొరాడి గారికి అట్లాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులు పద్రశేఖర్ గారికి నింబరి గారికి అట్లాగే ఈ పురాణ్పేట్ గ్రామంలో గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని ఇంటింటికి సేవా కార్యక్రమాలు చేస్తూ నచ్చినటువంటి తమ్ముడు శివ సాగర్ రైల్ సురేష్ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి సీసీలు నరేష్ శ్రీనివాస్ రవి గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నారు ఈరోజు మీ అందరికీ చెప్తామా ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తుంది ఈ పద్దెనిమిది నెలల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతీ క్షణం మహిళలకు ఏదో ఒకటి చేయాలి అంటే మహిళలు ఇంటికి దీపం వెళ్ళాలి అంట ఇంటికి దీపం వెళ్ళాలి అంటే భర్త బయట రకరకాల పనులు చేసుకోవచ్చు ఇంటి కుటుంబాన్ని బారాలంతా మోస్తూ ఏదో బయట సంపాదించి తీసుకొచ్చి భార్య చేత పెట్టారు ఈ భార్య ఆ రూపాయిని ఏ రకంగా ఖర్చు పెట్టాలి ఎంత పొదుపు చేయాలి ఏ రకంగా దాన్ని సద్వినియోగం చేయాలి ఆ పిల్లలకి ఏం చేయాలి ఇస్తాడు ఇంటి పక్క ముఖ్యమంత్రి ఇస్తాడు దళితులు ముఖ్యమంత్రి ఇస్తాడు ఎన్నో సంక్షేమ పథకాలు వాళ్ళు చెప్పడం జరిగింది చెప్పి మోసం చేయడం జరిగింది ఇవాళ మన ప్రభుత్వము మీ అందరినీ కోటీశ్వరం చేస్తామంటున్నది దానిలో దిశగానే ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకుంటూ మీ అందరినీ ముందు నెట్టుకుంటున్నది ఆ ప్రభుత్వంలో కూడా కొంతమంది కోటీశ్వరం అయినమ్మా ఎవరైనా కోటీశ్వరం వాళ్ళ కార్యకర్తలకు ఇస్తారు మీరు గమనించాలి మీ దీని గారు పక్క వాళ్ళు కావచ్చు పురాణ పెళ్ళ కావచ్చు పక్క వెళ్తుల చాలా మంది కొంతమంది కోటీసార్ అయింది టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎన్నో పథకాలు వాళ్ళు తీసుకున్నారు వాళ్ళ ఇంటికి తీసుకున్నారు ఎన్నో ఎన్నో తీసుకొని ఎన్నో దాస్తున్నారు దోస్తున్నారు మనల్ని దోసుకొని వాళ్ళు ఇలా కొంతమంది కోటీసార్ అయింది కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీసార్ చేస్తే

సన్నద్ధం పండించినటువంటి రైతుకు గిట్టుబాటుతో పాటు ఐదు వందల బోనస్ ఇస్తా చెప్పి వరి పండించినటువంటి ప్రతి రైతుకు ఇచ్చే క్యూటర్ ఇచ్చే ధరతో పాటు ఐదు వందల బోనస్ జరిగింది మరి ఆ పండించినటువంటి సన్నాహం ఏం చేసిందంటే గతం మరి ఆస్తలకు ఉన్నటువంటి పిల్లలకు గతం లోపల ఆస్తలు పిల్లలకు దొడ్డు పోగలుగుతుంది దొడ్డాలను పెడుతుంది మరి పూర్వం కానీ మనకు వంట కానీ సరిగ్గా ఉన్నటువంటి పరిస్థితి లేకుంటే కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పాఠశాలలో ప్రతి పాఠశాలలో మధ్యాహ్న భాగంలో కావచ్చు వారి పేదల్లో కూడా ఉద్దేశంతో మన రెడ్డి గారు పరివర్తి కొనుగోలు చేసి మన మరి రేషన్ అందరికీ ఇంటింటికి సీ జరుగుతుంది లోపల మనం రేషన్ తీసుకున్న తింటారే మనకు బియ్యం కొట్టం బియ్యం కొట్టమని తెచ్చుకోవడం తెచ్చుకోవడం చేసినాం చాలా మంది మనం అనుకోవడం జరిగింది కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సన్నబియ్య పంపిణీ ద్వారా మనం అందరం సన్నబియం ఎవరు ఎవరు దయవాలో తింటున్నాం ఇప్పుడు ముఖ్యమంత్రి దేవంత్ రెడ్డి గారు మన ఇంటింటికి పేదలు కూడా సన్నది అన్నటువంటి పెద్ద కూడా సంగతి సందర్భం కొనసాగిస్తున్నాం గారికి మరి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు స్వామి గారికి మరి అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ గారికి రాజు గారికి సురేష్ గారికి అనంతరావు గారికి హేజరాజా గారికి శేఖర్ గారికి ఈ పురాణ్ పేరుకి సంబంధించిన సురేష్ గారికి శివ గారికి మీ ముగ్గురికి కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుతూ మరీ ముఖ్యంగా మరి ఇక్కడ విచ్చేసినటువంటి మా అక్క చెల్లెలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ మరి కార్యక్రమం ఏర్పాటు చేసి మా అందరినీ కూడా మీకు కలిసే విధంగా ఏర్పాటు చేసిన ఈసీ నరేష్ గారికి మరి కార్యక్రమం ఇప్పటిదాకా మేము కాంగ్రెస్ పార్టీ ఏవైతే సంక్షేమ పథకాలు చేపట్టిందో ఇప్పటిదాకా నరసాయి కానీ అనంతరావు గారు కానీ చెప్పడం జరిగింది అదే సీసీ సీలు గారు కూడా క్లుప్తంగా వివరించారు మీరు ఒక్కటే అర్థం చేసుకోవాలా గత పదేళ్ళు టిఆర్ఎస్ పార్టీ ఉండే ఆ కాలంలో ఏమేమి నచ్చినాయో మీకు తెలుసు మరి మేము వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది పద్దెనిమిది పద్దెనిమిది నెలల లోపే మీ ఏదైతే ఇప్పుడు మీ పావులన్నీ ఉన్నాయో ఇప్పటికే మీకు రెండు సార్లు ఇవ్వడం జరిగింది అప్పుడైతే మూడు నాలుగు సంవత్సరాలకోసారి కోసం ఎప్పుడో ఎలక్షన్లు ఉంటే ఏ ఉన్నా వచ్చేస్తుంది ఎలక్షన్ గాలిపోయింది మేము ఇప్పటికే రెండు సార్లు మీకు ఇచ్చినామంటే మరి కాంగ్రెస్ పార్టీకి మీ మీ మీరున్న శ్రద్ధ మీరు గ్రహించుకోవాలా అదే విధంగా మీ బస్ ఫ్రీ బస్ కానీయండి మరి ఇంకా ఒక మూడు నాలుగు రోజులలో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఇంకొక స్కీమ్ కూడా మీ మహిళా సోలర్ వాళ్ళందరికీ రాబోతుంది అది మీకు చాలా పెద్ద వార్తగా ఉంటుంది నేను ఇప్పుడు చెప్తలేం కానీ ఖచ్చితంగా మీకు ఈ మూడు నాలుగు రోజులలో ఒక పెద్ద వార్త మీ కష్టది కానీ మీరు చూస్తారు అదేవిధంగా మరి ఈ గవర్నమెంట్ ఏర్మో ఏదైతే ఎలక్షన్ లో మాట ఇచ్చిన విధంగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి ఆ గ్యారెంటీలో భాగంగా మనము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన మొదటి రోజు రెండో రోజులకి మనకు ఉచిత బస్సు ఇచ్చారు అదేవిధంగా ఏదైతే కరెంటు రెండు వందల ఉచిత కరెంటు వీళ్ళు ఇస్తామని చెప్పినాము అది కూడా కొనసాగిస్తున్నాము అందరికి ఆల్మోస్ట్ మన గ్రామంలో తొంభై ఉచిత కరెంటు వస్తున్నట్టు అందరికి అన్న మొక్కలు అదే విధంగా ఇంకా రైతులకు బోనస్ ఇస్తామని చెప్పినారు బోనస్ కూడా ఇప్పటికి ఈ పంట బోనస్ ఇంకా ఈ రాబోయే రోజుల్లో ఇస్తారు అదే విధంగా రుణమాఫీ చెప్పినాము రుణమాఫీ కూడా రెండు లక్షల దాదాపు అరవై ఐదు పర్సెంట్ అయింది ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ఎన్నో చెప్పి కూడా అవి అమలు చేస్తూ ఉన్నాము కాబట్టి రాబోయే రోజుల్లో మీ కురే ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్నాము మీరు ఏం చేయాలా ప్రభుత్వానికి కృతజ్ఞతగా మేము అడుగుతున్నాము ఏంటి మిమ్మల్ని ఏదో ఆశిస్తలేము రాబోయే రోజుల్లో మీరు ప్రతి లో ఎవరైతే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థులు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎవరిని అభ్యర్థులు నిలబెట్టినా కానీ మీరు ఓటు వేసి ఓటు ద్వారా మాకు ఈ కార్యక్రమాలు మాకు తృప్తి అవకాయని చెప్పేసి ఆ ఓపిక నిరూపించాలని చెప్పేసి కోరుకుంటారు అదేవిధంగా మీరు